రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన రోజు నుంచి కూడా ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో తొక్కి ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా, ఉప ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో వక్ర మార్గాన అక్రమ మార్గాన ఏదో ఒక విధంగా గెలవాలనే తలంపుతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఎప్పటికప్పుడు వ్యవస్థల్లో కీలకమైనటువంటి వ్యవస్థలుగా ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ కానీ న్యాయస్థానాలను కానీ ఆశ్రయించినటువంటి పరిస్థితులు కూడా ఒక్కసారి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నిన్న జరిగినటువంటి ఉప ఎన్నికల్లో రాష్ట్రంలో అనేక చోట్ల అక్రమ మార్గాన్ని గెలిచారు. తిరువూరుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి మెజార్టీ. ఎందుకంటే అక్కడ ఖాళీ అయిన పరిస్థితిలో కూడా, ఎందుకంటే కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒప్పందంలో భాగంగా మా చైర్మన్ చైర్పర్సన్ రాజీనామా చేస్తే తిరిగి ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇరవై స్థానాల్లో పదిహేడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కేవలం మూడు స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం కూటమి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు కాబట్టి ఏదో ఒక విధంగా ఎన్నికలను అడ్డుకోవాలనే ఆలోచనతో నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యాలయం ముందు చేసినటువంటి రగడ, పోలీసులు అడ్డం పెట్టుకుని పోలీసుల చేతే మా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలను తీసుకున్నటువంటి విధానం రాష్ట్ర ప్రజానీకం యావత్తు కూడా చూసినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నిన్ననే కలిసాం. ఎందుకంటే ఎన్నికల కమిషనర్ గారంటే వ్యవస్థ అంటే అమితమైనటువంటి గౌరవం కలిగినటువంటి రాజకీయ పార్టీగా ఎన్నికల కమిషన్లు కలిసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చెప్పడంతో పాటుగా తిరువూరు సంబంధించినటువంటి ఎన్నికల తీరును కూడా వారికి వివరించడం, వివరించిన దాని మీద వారు కూడా డీజీపీకి ఉత్తరం రాసినటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. కానీ మేము ఊహించాం, ఎందుకంటే ఎన్నికల కమిషన్ చెప్పినప్పుడు తప్పనిసరిగా పోలీసు డిపార్ట్మెంట్ ఆ ఆదేశాలని తప్పనిసరిగా శిరసావహిస్తూనే భావంతో మేముంటే ఎక్కడా కూడా వాటిని అమలు చేసే పరిస్థితులు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పని పరిస్థితులు, ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఆదేశాలని పాటించలా. మేము అందుకనే న్యాయస్థానాలు తలుపు తట్టాం, హౌస్ మోషన్ వేశాం. హౌస్ మోషన్లో కూడా ఈరోజు గౌరవ న్యాయస్థానం చాలా స్పష్టంగా సూటిగా జీపీని ప్రశ్నించింది. ఇంత స్పష్టమైనటువంటి ఆర్డర్ ఉన్నప్పుడు కూడా ఎందుకు ఈ విధంగా పోలీసులు వ్యవహరిస్తున్నారనే అంశం పైన ఆయన కూడా ప్రశ్నిస్తే లేదు లేదు అరగంటలో అన్ని విషయాలు కూడా కోర్టుకు చెప్తున్నాం అనే మాట కోర్టులో చెప్పినటువంటి మాట కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
మేము అలా ఒకటే చెప్పదలుచుకున్నాం, తిరువూరు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినా లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలిచినా ఏదో రాజకీయాలు తారుమవుతాయనే భావంతో మేము, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిస్తే ఆకాశాన్ని అంటుకుందనో ఓడిపోతే పాతాళానికి పోతుందనే భావంతో మేము లేవు. మా ఆలోచనలు కానీ మా విధానాలు కానీ ప్రజాస్వామ్యం బతకాలి. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల. ఆ ఎన్నికల్లో నిజంగా మీకు బలం ఉంటే మీరు గెలిచే పరిస్థితులు ఉంటాయి. కానీ వాళ్ళు మీరు చేస్తుంది ఏంటి? ఎన్నికలు జరుగుతూ ఉంటే అడ్డుకుంటారా? ఇంతకంటే దారుణమైనటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగాయా? ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితం బీహార్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి.